Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మనకేంటంటే ఇలా గిన్నెలు మనం స్టవ్ మీద పెట్టి మర్చిపోతూ ఉంటాము. నేనైతే టీ పెట్టానండి. టీ పెట్టడానికి డికాషన్ అనేది పెట్టి మర్చిపోయానండి. మర్చిపోగానే చూసారు కదా గిన్నె అనేది ఎలా మాడిపోయిందో. ఇదైతే నేను రెండు రోజులైతే వాటర్ వేసి నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఈజీగా ఎలా క్లీన్ చేయాలనేది నేను వీడియో చూపిస్తాను. ఎందుకంటే నేను చేసినప్పుడు మీకు కూడా వీడియో అనేది పెడితే యూస్ఫుల్ అవుద్దని చెప్పి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుగా ఒక్క లైక్ చేయండి. మీకు కానీ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాగ మన ఆడవాళ్ళు వంటింట్లో ఉండేటప్పుడు ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదా, ఏదో ఒక పనిలో పడిపోయి స్టవ్ మీద ఏది పెట్టామనేది మర్చిపోతాము. అలాంటప్పుడు ఇలా కానీ మనం చేసామంటే రెండే రెండు నిమిషాల్లో గిన్నె అనేది చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇదంతా పోద్ది, ఈ బ్లాక్ అంతా పోతుంది. మనము తోమడానికి చిరాకు అనిపిస్తుంది కదా, అలా తోమాల్సిన పని లేదండి. ఇలా మనం కానీ ఒకసారి చేసామంటే చాలు, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మనము మాడిపోయిన గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెని మనం స్టవ్ పైన పెట్టుకోవాలండి. స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత వాటర్ అనేది వేసుకోవాలి. ఫుల్గా వాటర్ వేసుకోకూడదు, త్రీ ఫోర్త్కి వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీ దగ్గర సర్ఫ్ ఉంటే సర్ఫ్, విమ్ లిక్విడ్ ఉంటే లిక్విడ్, లేదంటే ఏ ఏ సర్ఫ్ అయినా షాంపూ అయినా ఏదైనా వేసుకోవచ్చండి. చాలా వరకు సర్ఫ్ వేసుకుంటే బాగుంటుంది, లేదా విమ్ లిక్విడ్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఏమొచ్చి ఇందులోని సోడా గుండండి, వంట సోడా వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా, బేకింగ్ పౌడర్ అంటారు, ఏ వేసినా పర్వాలేదండి. ఇంకోటి లిక్విడ్ ఏంటంటే విమ్ లిక్విడ్ అనే కాదు, మనం గిన్నెలు తోముకున్న ఏ లిక్విడ్ అయినా వేసుకోవచ్చండి. లేదంటే సర్ఫ్ ఉంటుంది కదా, సర్ఫ్ అయినా వేసుకోవచ్చు. అలాగే వంట సోడా ఉన్న బేకింగ్ పౌడర్ మనం కేకుల్లో వేస్తాం కదా బేక్ చేయడానికి, ఆ పౌడర్ ఉన్న వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత నీళ్ళు కొంచెం మరుగుతూ ఉంటాయి కదా, మరుగుతునేటప్పుడు ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా మనము ఒక స్పూన్తో ఇలా అంటుంటే ఆ బ్లాక్ అనేది అంతా వచ్చేస్తుందండి. మీకు లైవ్లో కనబడుతుంది చూడండి, ఇలాగా అంటూ ఉంటేనే ఆ బ్లాక్ అంతా వచ్చేస్తుంది. మనము స్పూన్తోని కానీ లేదా చాక్తో కానీ దేంతో ఒక దాంతోనండి ఇలాగా మనము మరుగుతునేటప్పుడే ఇలాగ చేస్తూ ఉంటే ఆ బ్లాక్ అంతా వచ్చేస్తుందండి. వాటర్ కూడా బ్లాక్గా అయిపోద్ది, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇంకోటి ఏంటంటే వాటర్ అనేది ఎక్కువ వేయకండి, కొంచెం వేయండి. నేను కొంచెం ఎక్కువ వేయడం వల్ల పొంగింది కానీ, లేదంటే కొంచెం వాటర్ వేస్తే అది మరుగుతూ ఉండేటప్పుడే చూసారు కదా, ఇలాగ నేను పై అంచులను అయితే ఇలాగ తీస్తుంటే చాలు ఆ బ్లాక్ అంతా పోతుంది ఇక్కడ. అలాగే మనకు ఐదు నిమిషాల్లో అయితే పోతుందండి. ఇదంతా మనం చేస్తూ మరుగుతూ ఉండేటప్పుడే ఇలాగ మనము స్పూన్తోని ఇలా అంటే చాలండి, ఈ బ్లాక్ అంతా పోతుంది. పోయి వాటర్ కూడా నల్లగా అయిపోతుందండి. అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసుకోవడమే, చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో అయితే అయిపోద్దండి. మీ దగ్గర బేకింగ్ సోడా లేకపోయినా ఉట్టి సర్ఫ్ వేసైనా ఇలాగ బాగా బాయిల్ చేయాలండి. వాటర్ అయితే బాగా బాయిల్ చేస్తే ఆ బ్లాక్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎటువంటి గిన్నె మాడిపోయిన గిన్నె అయినా సరే ఇలా కానీ మనం చేసుకున్నామంటే రెండే రెండు నిమిషాల్లో మనకైతే ఆ బ్లాక్ అంతా పోయి మళ్ళీ కొత్త గిన్నెలా అయితే మనకు అయిపోతుందండి. ఇది స్టీలే కాదు, సిల్వర్ కూడా చేసుకోవచ్చు. సిల్వర్ తెపాలు మాడిపోయిన, స్టీల్ తెపాలు మాడిపోయిన, ఇత్తడి తెపాలు అయినా సరే ఇలా మనం చేసుకుంటే పోతుందండి. చూసారు కదా ఇక్కడ ఎంత బ్లాక్గా వాటర్ అనేది అయిపోయిందో. ఆ బ్లాక్ అంతా మాడిపోయిన గిన్నెదేనండి. ఆ బ్లాక్ అంతా అలా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనం స్పూన్ అనేది పెట్టి ఇలా గీరుతూ ఉంటే మనకేంటంటే ఇలాగ ఉన్న బ్లాక్ అంతా పోయి మంచిగా మనము ఎక్కువసేపు తోమాల్సిన పని కూడా లేకుండా వస్తుందండి. ఇక్కడ చూ చూసారు కదా ఎంత నీట్గా అయిపోతుందో గిన్నె అనేది. ఏంటంటే ఎటువంటి చెప్పాను కదా, ఇత్తడి, రాగి ఏదైనా సరే మాడిపోతే ఇలా చేసుకున్నామంటే ఐదే ఐదు నిమిషాల్లో గిన్నె అనేది నీట్గా వచ్చేస్తుందండి. ఇంకా ఇక్కడైతే వాటర్ అంతా బ్లాక్గా అయిపోయింది కదా, ఈ వాటర్ని మనము పక్కన వంపేసుకొని మనం మ్యాక్సిమం చాలా వరకు మనం స్పూన్తోనే వైట్గా వచ్చేస్తుందండి. ఆ బౌల్ అయితే మనం ఏ గిన్నె అయితే పెట్టామో ఆ గిన్నె అయితే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. నేను చేసిన వీడియోలన్నీ యూస్ఫుల్ వీడియోలేనండి. ఎందుకంటే నేను వాడి యూస్ చేసి అది ఓకే ప అవుతుంది అనేటప్పుడే నేనైతే వీడియోలు అనేది పెడుతున్నానండి. లేదంటే ఉత్తుత్తినే పెట్టను. ఏ వీడియో అయినా సరే అది యూజ్ అవుద్ది అనేసి అవుతుందని తెలిస్తేనే నేనైతే పెడతానండి. ఎందుకంటే వీడియో చేసిన తర్వాత నేను వాడిన తర్వాత వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తానండి. ఇంకా ఇక్కడ మనము వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇలా వాటర్ అనేది వంపుకొని లోన కొంచెం అడుక్కుంటుంది కదా, అప్పుడు స్పూన్తోని మనం ఇలా ఇలా గీరుకొని ఇక్కడ చూసారు కదా తోముకుంటే చాలు, తెల్లగా వచ్చేస్తుంది. చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ మనం స్క్రబ్ పెట్టి ఏదైనా సరే మనం తోమితేనే నీట్గా వస్తుందండి. అంటే ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా మనము ఇలా వాటర్ మరిగించిన తర్వాత తోమేసుకుంటే తెల్లగా నీట్గా అనేది మన గిన్నె అయితే వచ్చేస్తుందండి. ఎటువంటి గిన్నె అయినా. ఏంటంటే వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. పదేసార్లు అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దండి. ఎందుకంటే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా పక్కన కొంచెం బ్లాక్గా ఉంది కదా, అదేం పర్వాలేదండి. మనము తర్వాత వాడుతూ వాడుతూ ఉండగా అది మామూలు మామూలుగా గిన్నె అయితే వచ్చేస్తుందండి. ఆ బ్లాక్ కూడా పోతుంది. ఫస్ట్ అయితే మనకు అంత వేరం పోదండి, ఏది ఫస్ట్ టైంకి అయితే పోదు. చిన్నదైతే ఉంటుంది, అదైతే మనం తోముతూ తోముతూ ఉండగా పోతుందండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.